హాయ్ అండి, welcome back to Uma Silk nine double six అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈరోజైతే మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మంచి జార్జెట్ పట్టు శారీస్తో అయితే నేను ఈరోజు మీ ముందుకైతే వచ్చానండి. శారీస్ అయితే చూపిస్తాను, ఎలా ఉన్నాయి అని చెప్పేసి అయితే మీరు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం అయితే మర్చిపోవద్దు. తప్పకుండా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? శారీస్ అయితే చూసేద్దామా? మంచి జార్జెట్ పట్టు శారీస్ అండి, చాలా బాగుంటాయి శారీస్ వచ్చేసి అయితే సూపర్గా ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా హైలైట్గా ఉన్నాయి. క్లాత్ వచ్చేసి అయితే మీకు సూపర్ క్వాలిటీ వస్తుంది. మష్రూమ్లో అంటే మీకు ప్యూర్ జార్జెట్లో అయితే వస్తుందండి. పట్టులో జార్జెట్ అంటే పట్టులో జార్జెట్ అంటే మీకు తెలిసే ఉంటుంది ఎంత బాగుంటుందో చూడండి. టోటల్ జరీ వీవింగ్లో అయితే వస్తుందండి. చాలా బాగుంటాయి శారీస్ వచ్చేసి అయితే చూడండి. ఈ ఇందులో వచ్చేసి అయితే మన దగ్గర సిక్స్ కలర్ చార్ట్ అయితే వచ్చిందండి. మంచి కలర్ కాంబినేషన్లో ఉన్నాయి. ఆల్ కలర్స్ కూడా డార్క్ కలర్సే ఉన్నాయి. పైకి కిందికి వచ్చేసి అయితే సేమ్ బార్డర్లో వస్తుందండి మనకి శారీలో వచ్చేసి అయితే. పై పైన బార్డర్ కింది బార్డర్ అయితే సేమ్ సేమ్ బార్డర్ అయితే వస్తుంది. ఇలా చూడండి, మనకి ఇలా శారీలో అయితే మంచి డిజిటల్ ప్రింట్ అంటే మనకి చూడండి ఇలా డిజిటల్ ప్రింట్తో అయితే ఫ్లవర్ ప్రింట్ అయితే వస్తుంది. శారీ టోటల్గా ఫ్లవర్ ప్రింట్ అయితే వస్తుందండి. నేను తర్వాత ఒక శారీ అయితే టోటల్గా ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారా ఎంత బాగున్నాయో శారీస్ వచ్చేసి అయితే. ఆల్ కలర్స్ కూడా అన్ని డార్క్ కలర్సే వచ్చాయండి. ఇదైతే మంచి pink colour combination, pink and silver zari colour కాంబినేషన్లో అయితే వచ్చింది. చాలా బాగుంది శారీ వచ్చేసి అయితే చూడండి. చాలా క్లాస్ లుకింగ్లో అయితే ఉందండి. టోటల్ లైట్ వెయిట్లో వస్తుంది శారీ కూడా, చాలా లైట్ వెయిట్లో వస్తుందండి. ఇదైతే first one colour pink colour combination. Next one colour వచ్చేసి అయితే మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. చూసారా, మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషన్ కూడా హైలైట్గా ఉందండి. సిల్వర్ ప్రింట్ అండి టోటల్గా. సరీ శారీలో కూడా టోటల్గా జరీ వీవింగ్ ఇలా మనకి సిల్వర్ బూటానే వచ్చింది. చాలా బాగుంది శారీ వచ్చేసి. బ్లౌజ్ కూడా మనకి టోటల్గా బ్లౌజ్ అనేది కూడా మనకైతే సెల్ఫ్ వస్తుందండి. ఇది పళ్ళు పార్ట్, పళ్ళు కూడా జరీ వీవింగ్, టోటల్ జరీ వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి అయితే మనకి ఇలా స్మాల్ బూటీతో బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుందండి. ఇలా స్మాల్ బూటీతో. ఇది హ్యాండ్స్కి అయితే మనకి ఇలా బార్డర్ అయితే వస్తుంది. బట్ కలర్ కాంబినేషన్ అయితే చూడండి ఎంత డిఫరెంట్గా ఎంత బాగుందో, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. మంచి మెరూన్ కలర్ కాంబినేషన్కి ఇలా ఫ్లవర్ ప్రింట్ చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్గా ఉందండి శారీ వచ్చేసి అయితే. పట్టు శారీ అండి ఇదైతే. మనకి జార్జెట్ అన్నాను కానీ జార్జెట్లో అంటే ఇది పట్టులో జార్జెట్ అయితే వస్తుంది. మంచి పట్టులో జార్జెట్ వస్తుందండి. చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్, ఎంత బాగుందో చూడండి. బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా హైలైట్గా ఉంది.
చూడండి ఎంత బాగుందో, మంచి కలర్ కాంబినేషన్. టోటల్గా చూసారా, జరీ ఇలా జరీ బూటా అయితే టోటల్గా శారీ అంతా కూడా వస్తుందండి మనకి. శారీ టోటల్గా జరీ బూటా అయితే వస్తుంది. మంచి dark bottle green colour combination చూసారా, ఎక్సలెంట్గా ఉంది కలర్ కాంబినేషన్. మీకు ఇందులో ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. చాలా అంటే చాలా బాగుంది శారీస్ వచ్చేసి అయితే, చాలా డిఫరెంట్గా ఉందండి. పట్టు శారీస్ అయితే టోటల్గా మనకి కామన్ కదండి. ఇవైతే చూడండి చాలా డిఫరెంట్గా ఎంత బాగున్నాయో లైట్ వెయిట్లో వచ్చేసి అయితే. ఇది చూసారా, లైట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో అయితే చాలా బాగుందండి. లైట్ కలర్ కాంబినేషన్ అంటే బట్ ఆరెంజ్ డార్క్లోనే లైట్ అయితే వచ్చింది. ఇలా చూడండి, ఆరెంజ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉందండి. చూసారు కదా ఎంత బాగుందో. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మనకి వాయిలెట్ వాయిలెట్ కలర్ కాంబినేషన్. ఇది వాయిలెట్ కలర్ కాంబినేషన్ ఇలా ఉంది చూడండి. చూసారా ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితే. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి అయితే మనకి బ్లౌజ్ పార్ట్. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్. ఇది వచ్చేసి అయితే పళ్ళు పార్ట్ అండి. ఇది పళ్ళు పార్ట్. చూసారా ఎంత బాగుందో శారీ. ఇది పళ్ళు పార్ట్. ఓవరాల్గా శారీ అంతా ఇలా ఉంటుంది చూడండి. ఇలా చూసారా ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితే. ఇలా చూడండి, సూపర్గా ఉందండి కలర్ కాంబినేషన్ అయితే హైలైట్గా ఉంది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. మంచి purple colour combination. All colours కూడా సూపర్గా ఉన్నాయి. అన్ని కలర్స్ బాగున్నాయండి ఇందులో వచ్చేసి అయితే. చూసారు కదా జరీ వీవింగ్ కూడా మనకి ఇలా ఎంత బాగుందో చూసారా, ఎక్సలెంట్గా ఉందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదైతే బ్లౌజ్ పార్ట్ అండి. ఇది వచ్చేసి అయితే బ్లౌజ్ పార్ట్. హ్యాండ్స్కి వచ్చేసి అయితే మనకి ఇలా బార్డర్ అయితే వస్తుంది. బట్ నిజంగా ఎంత బాగుందంటే శారీ అయితే చాలా స్మూత్గా ఎక్సలెంట్గా ఉందండి. శారీ కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, బట్ ఫ్యాబ్రిక్ కానివ్వండి, ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుందండి. ఇలా చూసారా, ఇది పళ్ళు పార్ట్, ఇది పళ్ళు పార్ట్. శారీ టోటల్గా ఇలా ఫ్లవర్ ప్రింట్ అయితే వచ్చిందండి. సూపర్గా ఉంది. ఫ్లవర్ ప్రింట్ కూడా సూపర్గా ఉంది. మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి అయితే ఇది బ్లౌజ్ పార్ట్. ఇలా బ్లౌజ్ పార్ట్ చూడండి ఎంత బాగుందో.
ఇది పళ్ళు పార్ట్. హైలైట్గా ఉన్నాయండి. శారీ అయితే సూపర్గా ఉంది. ఓకేనా? చూసారు కదా శారీ అయితే ఎలా ఉందో, ఓవరాల్గా ఎలా ఉందో. చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా హైలైట్గా ఉంది. ఇందులో అన్ని కలర్స్ హైలైట్గా ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. మన వాట్సాప్ నెంబర్ అయితే eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దండి. ఓకేనా? శారీస్ ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే అండి, thank you అండి. Thank you for watching అండి. బాయ్.